హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు అమితాబ్ బచ్చన్లకు ఇద్దరికి యాంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్లను ఇచ్చి సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చిన సినిమాలు ఈ రెండు మూవీస్. హిందీలో సూపర్ హిట్ అయిన జంజీర్ సినిమాకు రీమేక్గా వచ్చింది మన నిప్పు లాంటి మనిషి. 1974లో వచ్చిన ఈ మూవీ రజతోత్సవం చేసుకుంది. ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ గారు చాలా హిందీ సినిమాలకు రీమేక్స్లో నటించారు. అన్నీ బ్రహ్మాండంగా ఆడాయి. ఇంకా ఈ సినిమాలో ప్రత్యేకంగా మెచ్చుకోవాల్సింది సత్యనారాయణ గారినే. హిందీలో ప్రాణ్ నటించిన పాత్రను తెలుగులో సత్యనారాయణ గారు ప్రాణ్తో సమానంగా చాలా బాగా నటించారు. ప్రాణ్ కన్నా కూడా బాగా చేశారేమో అనిపిస్తుంది. ఇక రివెంజ్ నేపథ్యంలో జానపద సాంఘిక చిత్రాలు ఇంతకుముందు చాలానే వచ్చాయి. వాటిల్లో హీరోలు యాంగ్రీ యంగ్మెన్స్ కాదు. ఈ మూవీ తర్వాత వచ్చిన నేరం నాది కాదు ఆకలిది, అన్నదమ్ముల అనుబంధం వంటి రివెంజ్ మూవీస్ పాత వాటికి కాస్త భిన్నంగానే వచ్చాయి. నిప్పులాంటి మనిషి సినిమా పేరు వినగానే ఎవరికైనా మొదటగా గుర్తొచ్చేది ఒక పాట మాత్రమే. స్నేహమేరా నా జీవితం స్నేహమేరా శాశ్వతం అనే పాట. ఈ సాంగ్ డైరెక్షన్ చేసింది సత్యం గారు. ఫ్రెండ్షిప్ డే నాడు టీవీల్లో తెగ వినిపిస్తూ ఉంటుంది ఈ పాట. కత్తికి సానా చురకత్తికి సానా అని లతా గారు పాడిన పాట కూడా ఈ మూవీలో పాపులర్ అనే చెప్పచ్చు. Welcome స్వాగతం, ఏదో అనుకున్నాను, ఓ రబ్బీ అనే పాటలు కూడా ఈ మూవీలో చాలా బాగుంటాయి. ఇక హిందీలో జయమాధురి గారు వేసిన పాత్రను తెలుగులో లతా గారు వేశారు. ఇతర పాత్రల్లో దేవిక, ప్రభాకర్ రెడ్డి, రాజబాబు గారు అయితే ఈ మూవీలో ద్విపాత్ర అభినయం చేశారు. రేలంగి, హలం, త్యాగరాజు వంటి ప్రభృతులు నటించారు. ఈ మూవీ చూడాలి అనుకుంటే యూట్యూబ్లో ఉంది. ఎన్టీఆర్ గారి అభిమానులు చూసి ఉండకపోతే తప్పకుండా చూడండి.